కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్ గారు మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన తెలుగులో పవన్ కళ్యాణ్ గారు ఎలాగో కన్నడలో కిచ్చా సుదీప్ గారు అలాగా. అయితే ఆయనకి ఏగా సినిమాతో మన తెలుగులో మంచి పాపులారిటీ అయితే వచ్చింది. మరి మన తెలుగు వాళ్ళ గురించి తెలిసిందే కదా, ఎవరినైనా ఒకసారి సొంతం చేసుకుంటే సొంత వాళ్ళకన్నా ఎక్కువగా చూసుకుంటారు. అయితే కన్నడ బిగ్ బాస్లో పదకొండు సంవత్సరాలుగా కిచ్చా సుదీప్ గారు బిగ్ బాస్ హోస్ట్గా చేస్తున్నారు. సడన్గా కిచ్చా సుదీప్ గారు ఒక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే, మన తెలుగు బిగ్ బాస్కి ఒక మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అలాగే హిందీ బిగ్ బాస్ కూడా ఒక మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ కన్నడ బిగ్ బాస్కి మాత్రం ఎటువంటి రెస్పాన్స్ లేదు ప్రజల తరపు నుంచి. సో దీని కారణంగా కిచ్చా సుదీప్ గారు చాలా బాధపడ్డారంట. ఇంకా బిగ్ బాస్ హోస్ట్కి గుడ్ బై చెప్పారు. దీంతో కిచ్చా సుదీప్ ఫ్యాన్స్ అందరూ కూడా తీవ్ర నిరాశలో ఉన్నారు. నిన్నే బిగ్ బాస్ విన్నర్ను కూడా అనౌన్స్ చేశారు. కాకపోతే ఇంతలోనే కిచ్చా సుదీప్ గారు తన నిర్ణయం చెప్పడంతో చాలామంది బాధపడుతున్నారు. ఈవెన్ నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే శోభా శెట్టి కన్నడ బిగ్ బాస్కి వెళ్ళినప్పటి నుంచి నేను కన్నడ బిగ్ బాస్ చూడడం మొదలుపెట్టాను. అండ్ నాకు కిచ్చా సుదీప్ గారు హోస్టింగ్ అయితే చాలా బాగా నచ్చింది. కానీ ఆయన ఈ షాకింగ్ నిర్ణయం తీసుకోవడం నాకైతే చాలా బాధ అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి.